Hi friends, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి డిస్టిక్ జ్యుడిషియరీ స్టాఫ్ సంబంధించినటువంటి కేసు ఏదైతే నడుస్తుందో ఆ కేసుకి సంబంధించి టుడే అప్డేట్ వచ్చేసి ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే ఏదైతే కేసు నడుస్తూ ఉందో ఇన్ని రోజుల నుంచి ఆ కేసుని డిస్మిస్ అయితే చేసేయడం జరిగింది. ఓకేనా? అయితే ఇప్పుడు ప్రధానమైనటువంటి అభ్యర్థుల్లో నెలకొన్నటువంటి సమస్య ఏమిటంటే ఇప్పుడు డిస్మిస్ చేసేసారు, ఓకే. ఇప్పుడు నెక్స్ట్ సుప్రీంకోర్టుకి వెళ్తారా లేకపోతే మళ్ళీ ఇంకోసారి రీఅప్లై చేసుకుంటారా హైకోర్టులోనే అనే దానికి సంబంధించి నెలకొన్నటువంటి సమస్య అండి ప్రధానంగా. అయితే ఏదేమైనప్పటికీ కూడా గాయస్, ప్రజెంట్ అప్డేట్ వచ్చేసి మనకి కేసు అనేది డిస్మిస్ చేశారు. అంటే మనకి ఏమర్థమవుతుందంటే ఇక నోటిఫికేషన్ సంబంధించి ఉన్నటువంటి న్యాయపరమైన చిక్కులన్నీ కూడా తొలగిపోయినట్లే. ఇక రిజల్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి త్వరగా రిలీజ్ చేయబోతున్నారు అనేటటువంటి ఆ యొక్క సంకేతం అయితే మనకి ఈ కేసు డిస్మిస్తోనే మనకి వినిపించింది. కాబట్టి అభ్యర్థులు ఖచ్చితంగా వీడియోని ఒక చిన్న లైక్ చేయండి, ముందు వరకు షేర్ చేయండి. ఈ గుడ్ న్యూస్ని ప్రతి ఒక్కరికి షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. ఫస్ట్ టైం చూసేవారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ సింబల్ మరి యాక్టివేట్ అయితే చేసుకోండి గంటని. ఓకే, రైట్. ఇక మనం చూసుకున్నట్లయితే ప్రధానంగా కేసు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇలా ఉంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రిక్రూట్మెంట్ అనేటటువంటి కాలంలో మనం వెళ్ళినట్లయితే ఇక్కడ ప్రధానంగా recruitment post of district judge అనేటటువంటి వచ్చింది ఇక్కడ. కాకపోతే మరికొన్ని గంటలు లేదా మరికొన్ని రోజుల్లోనే, ఫ్యూ డేస్లోనే లేదా ఫ్యూ అవర్స్లోనే ఇక్కడ మనకి ఆ రిజల్ట్ ఏవైతే ఉన్నాయో డిస్టిక్ జ్యుడిషియరీ స్టాఫ్ సంబంధించిన ఏదైతే రిక్రూట్మెంట్ ఉందో దానికి సంబంధించినటువంటి ఆ యొక్క ఫైనల్ జడ్జిమెంట్, ఫైనల్ కీ అనేది కూడా రిలీజ్ చేసేసి ఇక first list, second list, third list maybe రావచ్చు. కాబట్టి అభ్యర్థులు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి గాయస్. ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా 100% పక్కా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మీకు అందిస్తూ ఉంటాను. Okay, all the best all of you guys. We will meet next video more than important updates. Okay, thank you.